శ్రీమాత్రే నమః. MeeTv ప్రేక్షకులందరికీ కూడా శుభ మధ్యాహ్నం. కల్వకుర్తి పట్టణంలో మూడు రోజుల పాటు ఎంతో వైభవోపేతంగా నిర్వహిస్తున్నటువంటి పోచమ్మ తల్లి దేవాలయ పునర్నిర్మాణ ప్రతిష్టా కార్యక్రమాలు అట్టహాసంగా ఎంతో వైభవోపేతంగా మొదటి రోజు ఈరోజు పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు ఉదయం వచ్చినటువంటి దంపతుల చేత, పట్టణ ప్రముఖుల చేత గోపూజతో ప్రతిష్టా కార్యక్రమం ప్రారంభమైంది. అదేవిధంగా ఈ రోజున గణపతి పూజ, పుణ్యాహవాచనము, అఖండ దీపస్థాపన, రక్షాబంధన, అదేవిధంగా దీక్షాధారణ, అంకురార్పణ కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రముఖ ప్రవచనకర్త, ఆధ్యాత్మికవేత్త, ఛత్రపతి శివాజీ జాతీయ అధ్యక్షులు వైలూర్ స్వామివారు వారు వేంచేసి ఉన్నారు. వారి ప్రవచనం కూడా భక్తాదులందరికీ అందించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రధాన మండప పూజలు, విశేషంగా గణపతి హోమము, లక్ష్మీ గణపతి హోమము ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. సాయంకాల సమయాన మండప పూజలు, అదేవిధంగా మండప దేవతా హోమాలు, అమ్మవారిని జలాధివాస కార్యక్రమం కార్యక్రమాలు ఈరోజు చేసుకోవడం జరుగుతూ ఉంది. మూడు రోజుల పాటు ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిష్టా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. రేపటి రోజున రేపు ఉదయం తొమ్మిది గంటలకు ప్రాతకాల పూజలు, కల్వకుర్తి పట్టణ మహిళలచే అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం, ధాన్యాదివాస కార్యక్రమం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. కావున భక్తాదులంతా కూడా ఈ కార్యక్రమాల్లో, ప్రతిష్టా కార్యక్రమాల్లో పాలు పంచుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. శ్రీమాత్రే నమః.